ఫోటోలు కావాలి, ఒక లక్ష ఫోటోలు.
ఎక్కువ ఉంటాయి.
కొబ్బరికాయలు కొన్ని తీయమా?
శ్రీత గౌరవనీయులైనటువంటి మన కొత్తగూడెం శాసనసభ్యులు గారు కూనంనేని సాంబశివరావు గారు ఇవాళ లక్ష్మీపల్లి మండలంలో ఉన్నటువంటి ఈ శేషగిరి నగర్ గ్రామ పంచాయతీలో ఐదు రోడ్లు ఇవాళ శంకుస్థాపన చేయడం కోసం వచ్చినందుకు వారికి ముప్పై ఒక్క లక్ష అంచనా విలువతోటి ఐదు రోడ్లు ఈ ఈ ప్రారంభం ఒక రోడ్డు ఏడు లక్షల రూపాయలు, మిగిలినన్ని కలిపి ముప్పై ఒక్క లక్షల రూపాయలతోటి ఇవాళ ఓపెన్ చేయడం కోసం శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారికి, అదేవిధంగా జిల్లా పార్టీ సెక్రటరీ షాబీర్ పాషా గారికి, డిఈ గారికి, నాగ సీతారాములు గారికి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. లక్ష్మీపతి మండల కార్యదర్శి లక్ష్మీపతి గారు, అదేవిధంగా ఇంకా పార్టీ కార్యకర్తలకు, ఈ గ్రామ ప్రజానీకానికి, తోటి మహిళా మనులందరికీ, అక్క చెల్లెలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లాస్ట్లో చేస్తాం.